వాడు చెత్తోడు కాదు, నువ్వే చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో ఎవరు లేరని నిన్ను తెచ్చుకున్నా. ఇట్లా ఏడుస్తావు కదా, అందుకే నువ్వు అట్లా అంటా నేను నీకు. వీడు చెత్తోడా? వీడు ఎంత క్యూట్గా ఉండి చూడు, వీడు చెత్తోడా? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? మీ మమ్మీ ఏడుందో మొన్న చూపించినా కదా నేను. నేను కాదు మీ మమ్మీ. నేనా మీ మమ్మీని? కాదు. పోనీ పాపం అని రోడ్డు మీద దొరికినావు నువ్వు, తెచ్చుకున్నాం. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు రోడ్డు మీద ఏడుస్తున్నావు, అప్పుడు నాన్న పాపం అని తీసుకొని వచ్చిండు నిన్ను. ఇంకెళ్ళిపో ఇక, పెద్దగా అయినావు కదా, మీ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. ఆ? వెళ్ళిపో ఇంకా మీ ఇంటికి వెళ్ళిపో. దెబ్బలు పడతాయా? ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు కదా ఇంకా మాకు, నువ్వు వెళ్ళిపో. ఏంది? తమ్ముడిని ఎందుకు పంపిస్తా నేను? పంపియా, నిన్నే పంపిస్తా. తమ్ముడిని పంపించాలా? వాడిని పంపియా, నీకే పంపిస్తా. నిన్నే తీసుకొచ్చిండు నాన్న చెత్తల నుంచి. ఆ? నువ్వెక్కడి నుంచి వచ్చినావు మరి? అవునా?